హలో అందరికీ, welcome to Telangana Pilla YouTube vlogs. ఈరోజు మనం తెలంగాణ స్టైల్ బోటీ ఫ్రై చేసుకుందాం. సో ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. లవంగులు, చెక్క, యాలకులు, పువ్వు అన్నీ వేసుకొని తర్వాత ఆనియన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. సో అది నీట్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఫుల్గా ఫ్రై అవ్వాలి. అప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో ఆ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి, లైక్ బ్రౌన్ కలర్లో రావాలి. అండ్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది నీట్గా మిక్స్ చేస్తూ మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా బ్రౌన్ కలర్లో రావాలి. తర్వాత బోటి కర్రీ వేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న బోటి ఉంటుంది కదా, మంచిగా అది అందులో ఫ్రై అవ్వనివ్వాలి. మొత్తం పీసెస్కి మొత్తం పట్టాలి అన్నమాట అదంతా. సో కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. నీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఎలా అంటే ఆయిల్లో అవి ఫుల్గా ఫ్రై అయిపోవాలి, ఇట్లా కరకరలాడేలాగా అవ్వాలన్నమాట. సో దాన్ని ఊరికే ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. సో దాని తర్వాత కారం వేసుకోవాలి. కారం దానికి పీసెస్కి ఆ బోటికి మొత్తం పట్టాలన్నమాట. ఫుల్గా పట్టేయాలి దానికి. ఉప్పు ఇంకా కారం బోటికి పడితేనే సో టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. కొంచెం దానిపైన ఫ్రై అవుతుండగా కొంచెం ధనియాల పొడి చల్లాలి. సో దానిపైన కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకుతో చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో దాని తర్వాత మసాలా వేయాలి దానిపైన. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన తెలంగాణ స్టైల్ బోటి ఫ్రై రెడీ. సో ఇది మనం ఫ్రై అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట లాస్ట్లో. సో నేను ఇంకా ఎగ్ ఫ్రై అండ్ బోటి ఫ్రైతో తింటున్నాను.